Power star Pawan Kalyan మాజీ భార్య రేణు దేశాయ్ గురించి తెలియని వారు అంటూ ఎవ్వరూ ఉండరు. అయితే ఆమె గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. దీంతో ఆమె పెట్టిన పోస్టులకు పవన్ అభిమానులు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. దీంతో ఆమె వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆమె చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. రేణు దేశాయ్ ఓ పెట్ లవర్. పిల్లలుంటే తనకి చాలా ఇష్టం. పిల్లలంటే తనకి చాలా ఇష్టం. అయితే వారి రక్షణ కోసం ప్రతి నెల కొంత డొనేషన్ కూడా చేస్తుంది. దానికి సంబంధించిన ఇటీవల మూడు వేల ఐదు వందలు కావాలంటూ ఓ పోస్ట్ పెట్టింది. ఆ తర్వాత ఆమె పోస్ట్ను ఉద్దేశించి పవన్ ఫ్యాన్స్ ఆమెకు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. జంతువులంటే తనకు చిన్నప్పటి నుంచే ఇష్టమని, పవన్ కళ్యాణ్కి అది లేదని ఇటీవలే చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. రేణు దేశాయ్ చేసిన ఆ కామెంట్స్కి పవన్ అభిమానులు మరోసారి రిప్లై ఇవ్వడం స్టార్ట్ చేశారు. పవన్ కళ్యాణ్కు జంతువులపై ప్రేమ లేదా? మీరు అలా మాట్లాడవద్దని, మీ పిల్లలకు పవన్ తండ్రి అని, మీపై పవన్కి బాధ్యత ఉంటుందని రకరకాల కామెంట్స్ చేశారు. దీంతో ఆమె మరోసారి పవన్ ఫ్యాన్స్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలా కామెంట్స్ చేసిన వారికి గట్టిగానే బదులిచ్చారు. తాను ఇప్పుడు పవన్ కళ్యాణ్ భార్యను కాదని, అలాంటప్పుడు ఆయనకు తనపై ఎందుకు బాధ్యత ఉంటుందని ప్రశ్నించింది. ఈ యాభై ఐదేండ్లలో ఆయన ఇంట్లో పిల్లులు, కుక్కలు వంటివి తాను ఎప్పుడూ చూడలేదని తెలిపారు. తను లెక్చర్స్ ఇవ్వడం ఇకనైనా ఆపండి అంటూ కామెంట్స్ చేసింది. ఇన్నేళ్లుగా తనని తిడుతూనే ఉన్నారని, ఇకపైనా ఆపాలని కోరింది. గత కొన్ని రోజులుగా రేణు దేశాయ్కి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మధ్య సోషల్ మీడియా వార్ జరుగుతుంది. సోషల్ మీడియాలో ఆమెపై రకరకాల ట్రోల్స్ వస్తున్నా సరే ఆమె వాటికి బదులిస్తూ యాక్టివ్గానే ఉంటుంది.